Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో భూసేకరణ, భూ సమీకరణ కొనసాగాల్సిందే తప్ప ఆగే అవకాశాలు కనిపించటం లేదు. ఈ విషయం ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా స్పష్టం చేస్తోంది. ప్రధానంగా నెల్లూరు జిల్లా కావలి కందుకూరు డివిజన్లకు సమీపంలో ఉన్నటువంటి ఉలవపాడు ప్రాంతంలో, అంటే ఉలవపాడు మండలం కరేడు, రామాయపట్నం ప్రాంతాల్లోని సముద్ర తీర భూములను సేకరించడానికి ప్రభుత్వం నిన్న అంటే పదమూడవ తేదీన ఒక జీవో జారీ చేసింది. జీవో నెంబరు నూట ఇరవై మూడు ద్వారా ఈ భూములను సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎకరాలు మాత్రమే భూమిని తీసుకుంటారు. అది కూడా ఇండోసోల్ కంపెనీకి అప్పగించడానికి తీసుకుంటున్నారనేది మనందరికీ తెలిసిన అంశం. దీని మీద కరేడులో కందుకూరు సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభ కూడా రసాబసా అయింది. రైతులంతా వ్యతిరేకించారు. కమ్యూనిస్టు పార్టీల వాళ్ళు, మిగిలిన పార్టీల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. ఆందోళన కార్యక్రమం ఉధృతంగా జరిగింది. అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు స్థానికులు కానీ అక్కడ ఉన్న రైతులు కానీ అంగీకరించలేదు. వాళ్ళు పోయిన తర్వాత మాత్రమే శాంతించారు. ఈ విషయం స్పష్టంగా ప్రభుత్వానికి తెలుసు. అయినా నిన్న ప్రభుత్వము జీవో జారీ చేసింది అంటే భూసేకరణ తప్పదు. పైగా అలా ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు లేకపోతే ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు కాదు ఇక్కడ తీసుకుంటున్న భూమి, ఏకంగా ఇరవై వేల ఎకరాలు తీసుకోవడానికి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి కావలిలో ఒక సబ్ కలెక్టర్ కార్యాలయం సపరేట్గా, అంటే స్పెషల్ కలెక్టర్ కార్యాలయాన్ని తెరిచారు. అట్లాగనే కందుకూరులో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం ఉంటుంది. ఈ రెండు కార్యాలయాల పరిధిలో రెండు స్పెషల్ కలెక్టర్ కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రెండు స్పెషల్ కలెక్టర్ కార్యాలయాల్లో పది మంది సిబ్బంది ఉంటారు. ఈ పది మంది సిబ్బందిలో అంటే ఒక స్పెషల్ కలెక్టరు, అట్లాగనే తహసీల్దార్, వాళ్ళ కింద సీనియర్ అసిస్టెంటు, జూనియర్ అసిస్టెంటు, ఒక ఆఫీస్ సబార్డినేటు, ఇట్లా ఈ సిబ్బంది ఉంటారు. అలాగనే కావలిలో రెండు స్పెషల్ కలెక్టర్ ఆఫీసులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ రెండు స్పెషల్ కలెక్టర్ ఆఫీసులలో యాభై ఐదు మంది సిబ్బంది ఉంటారు. యాభై ఐదు మంది సిబ్బంది, వీటిల్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్సు ఐదుగురు ఉంటారు. ఐదు యూనిట్లు ఏర్పాటు చేస్తున్నారు. అంటే కందుకూరులో ఏర్పాటు చేస్తున్నటువంటి యూనిట్లు ఐదు, మొత్తము రెండు సబ్ కలెక్టర్ కార్యాలయాలు, అంటే స్పెషల్ కలెక్టర్ కార్యాలయాలు, అట్లాగనే డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ కార్యాలయాలు ఐదు. మొత్తము ఇందులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది సిబ్బంది అరవై ఐదు మంది. వీళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కు డిప్యుటేషన్ మీద ప్రభుత్వం పంపడానికి నిర్ణయం తీసుకుంది. వీళ్ళల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. వీళ్ళలో సర్వే చేసేటప్పుడు గ్రామ సచివాలయానికి సంబంధించినటువంటి స్థానిక సర్వేరుతో పాటు మండల సర్వేరు, అట్లాగనే జిల్లా సర్వేర్లు కూడా హాజరవుతారు. మొత్తం మీద రెండు సంవత్సరాలలో రామాయపట్నం ఇండస్ట్రియల్ కారిడారును తయారు చేయడానికి అవసరమైన భూమిని ఇరవై వేల ఎకరాలను సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అక్కడ రైతులు సహకరిస్తారా, భూములు ఇస్తారా, మిగిలినటువంటి వామపక్ష పార్టీలో లేకపోతే వైఎస్ఆర్సీపీలో అను అనుకూలిస్తాయా, వాళ్ళు సపోర్ట్ చేస్తారా అంటే ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేసే పరిస్థితులు కనిపించడం లేదు. వామపక్ష పార్టీలు ఇప్పటికే ఉద్యమాన్ని తీవ్రం చేశాయి, రైతుల తరపున నిలబడ్డాయి, రైతులు కూడా మేము భూములు ఇవ్వమని అడ్డం తిరుక్కున్నారు. ఇక్కడ మనము చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నిజంగా నిలబడుతుందా రైతుల తరఫున అంటే పర్ఫెక్ట్గా చెప్పడానికి వీల్లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఇండోసోల్ కంపెనీకి ఇప్పటికే గుడ్లూరు మండలంలో ఒక నూట పదహైదు ఎకరాల భూమిని ఇచ్చేసింది ఏది వైఎస్ఆర్సీపీనే. నిజానికి ఇండోసోల్ కంపెనీకి ఆ గుడ్లూరు మండలంలో ఎక్కడైతే రామాయపట్నం పోర్టు ఉందో ఆ పోర్టు ప్రాంతంలో మిగిలిన ఐదు వేల ఎకరాలు ఇవ్వడానికి ఇంతకుముందే ఒప్పందం కుదిరింది. కానీ ఇప్పుడు ఆ ఒప్పందాన్ని ప్రస్తుత ప్రభుత్వం పక్కన పెట్టేసేసి మీకు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు మీకు రామాయపట్నం ఆ ప్రాంతంలో లేకపోతే కరేడు ప్రాంతంలో మీకు ఇస్తున్నామని చెప్పి చెప్పి మొన్న ఈ మధ్యన భూసేకరణకు పూనుకున్నారు. ఇక అది సాధ్యం అంటే సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో సాధ్యమవుతుంది, సాధిస్తామనుకుంది ప్రభుత్వం, సాధారణంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకుందాం అనుకుంది. కానీ అది సాధ్యం కాదని ఇప్పుడు తేలిపోయింది. దీంతో ప్రత్యేకంగా భూసేకరణకు ఒక ఐదు డిప్యూటీ కలెక్టర్ కార్యాలయాలు, అట్లాగనే ఒక రెండు స్పెషల్ కలెక్టర్ కార్యాలయాలు కందుకూరు కావలిలో ఏర్పాటు చేయడంతో పాటు దీని మానిటరింగ్ను నెల్లూరు జిల్లా కలెక్టర్ కూడా అప్పగించారు. ఇట్లాంటి పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో స్థానికుల నుంచి ఎదురవుతున్న పరిస్థితులను ఎలా ఎదుర్కొంటారు? పైగా ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టి ఆ మీటింగుల్లో రైతులను కన్విన్స్ చేసి వాళ్ళకు డబ్బులు ఎంత వస్తాయో చెప్పి ఏ విధంగా ప్రభుత్వం ఆదుకుంటుందో చెప్పి ఈ విధంగా వాళ్ళను ఏదో ఒక విధంగా ప్రభుత్వము వాళ్ళ వైపుకు తిప్పుకొని భూములు తీసుకోవడానికి నిర్ణయించింది. ఇక రానున్న రెండేళ్లలో కరేడు ప్రాంతం అంటే మనం కరేడు అని చెప్తున్నాము, ఉలవపాడు మండలం కరేడు ప్రాంతం కానీ రామాయపట్నం ప్రాంతం కానీ పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి, కంపెనీల్లోకి వెళ్ళిపోతుంది.